విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఉన్నటువంటి కోనమస్వానిపాలెం గ్రామంలో ఈరోజు ఒక విషాద సంఘటన అయితే చోటు చేసుకుందని మనం చెప్పుకోవచ్చు. నిత్యం విజయనగరం నుండి ఏదైతే విజయనగరం కోనమస్వానిపాలెం నుండి విశాఖపట్నానికి రైల్వే గ్యాంగ్ పని నిమిత్తం వెళ్ళినటువంటి కోన అప్పలనాయుడు ఈరోజు దురదృష్టవశాత్తు మరణించినట్లయితే వార్త ఆ కుటుంబాన్ని అయితే శోక సంద్రంలో ముంచిందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ విషయం వెంటనే ఇక్కడ తెలియడంతో ఇక్కడ వాళ్ళ బంధువులు కావచ్చు, అలాగే వాళ్ళ యొక్క స్నేహితులు కావచ్చు, అలాగే ముఖ్యంగా గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి చేరుకొని వాళ్ళకైతే ధైర్యాన్ని నింపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క వార్త వినగానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అలాగే పెద్దలతో పాటు అందరూ కూడా ఇక్కడకు సంఘీభావం తెలపడానికి, వాళ్ళకి ధైర్యం చెప్పడానికి అయితే వస్తున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఇలాంటి దురదృష్ట సంఘటన గ్రామంలో జరగడం ఒక బాధాకరమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు. రండి, ఆ విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. చూసుకోవచ్చు, ఏదైతే అప్పలనాయుడు గారు ఉదయాన్నే ఇక్కడి నుంచి డైలీ రోజుకి కూడా కూలి పని నిమిత్తం విశాఖపట్నానికి గ్యాంగ్ పని మీద వెళ్తుంటారు. కాకపోతే దురదృష్టవశాత్తు ఈ రోజు రైల్వే ప్రమాదంలో అక్కడికక్కడికే మృతి చెందినట్టు మనకైతే సమాచారం అందడంతో ఇక్కడికి మనం వచ్చాం. ఏది ఏమైనప్పటికీ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఇక్కడ ప్రజలందరూ కూడా నిత్యం ఏది చూసుకోవచ్చు. ఆ కుటుంబ సభ్యులు అయితే పూర్తిగా శోక సంద్రంలో ఉన్నటువంటి సందర్భాలు అయితే మనం చూడొచ్చు. ఒకసారి రండి బ్రదర్, ఇలాగా. ఏదేమైనా దేవుడు ఆ ఏదైతే అప్పలనాయుడు గారు ఆత్మకు శాంతి చేకూర్చి అలాగే కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వాలని మనం అందరం కోరుకుంటున్నాం. ఒకసారి ఆ యొక్క విజువల్స్ చూపించండి. ఏది ఏమైనా అప్పలనాయుడు గారు ఇక లేరు అన్న వార్త అయితే ఇక్కడ ఈ గ్రామంలో ఒక విషాద ఛాయలు అయితే అలుముకుంది. ఇలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా ఆ దేవుని అయితే వీళ్ళందరూ కూడా ప్రార్థిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఎవరు కూడా ఈ లోటును తీర్చలేనిది ఆ కుటుంబ సభ్యుల యొక్క బాధ అయితే వర్ణాతీతంగా మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఇలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా వీళ్ళైతే ముఖ్యంగా అందరూ కూడా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకైతే పూర్తిగా వాళ్ళ యొక్క సంఘీభావం తెలియజేస్తున్నారు. వాళ్ళతో పాటు కష్టాల్లో వీళ్ళందరూ కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి ఇంటి దగ్గర మనం ఉన్నాం. ఈ విషయం మీద స్పందించడానికి నారాయణమ్మ గారు ఉన్నారమ్మా. నారాయణ,
ఎలాగమ్మ ఏడు జరిగింది, క్యారేజ్ పెట్టుకొని వెళ్ళాడు పనికి, తెలియదు మనకి. ఆ బండి కొట్టేసిందని అంతే, రైలు బండి కొట్టేసింది.
ఎన్ని సంవత్సరాలు బట్టి వెళ్తున్నాడు?
ఎన్ని సంవత్సరాలు పెట్టి ఆడు ఒక 20 సంవత్సరాలు పెట్టి వెళ్తాడు అదే కూలికి. 20 సంవత్సరాలు ముందు కానిచ్చా, 30 సంవత్సరాలు కానిచ్చా.
అయితే రోజు ఏ విధంగా వెళ్తాడో దురదృష్టవశాత్తు ఈ రోజు అదే విధంగా వెళ్ళాడు.
అలాగే వెళ్ళాడమ్మా. ఈ రోజు అలాగే వెళ్ళాడు, రోజు అలాగే వెళ్ళాడు, ఈ రోజు అదే వెళ్ళాడు.
అటు చిన్నప్పుడు కాడి నుంచి ఆ పనే అలాగే వెళ్ళాడు ఈరోజు.
అతనికి ఏమైనా పిల్లలమ్మా?
ఒక కొడుకు.
ఒక కొడుకమ్మా. ఓకే ఓకే ఓకే. అయితే మీరు మనము ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ కాంట్రాక్టర్ మనం ఏమైనా రిక్వెస్ట్ పూర్వకంగా ఏమైనా అడగాలనుకుంటున్నామమ్మా మామూలుగా?
మరి మనకు తెలీదు.
అతనికి ఒక కుమారుడు ఉన్నట్లయితే మనకి వాళ్ళ అక్కగారు అయితే చెప్పారు. ఏదైనా కాంట్రాక్టర్ గారు దయతలిసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని వాళ్ళ అక్కగారు అయితే ఇక్కడి నుంచి పూర్తిగా అతన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఎలాంటి పనికి వెళ్ళేటప్పుడు ఆ కాంట్రాక్టర్ కూడా పూర్తిగా బాధ్యతలు తీసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఎంతైనా సరే ఆ కాంట్రాక్టర్ మీద ఉందని ఇక్కడ అలక్క గారు అయితే తెలియజేశారు. Wow to studio.